నమస్తే అండి, SRI SAIDEVELOPERS and మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి విజయవాడకి అతి దగ్గరగా ఉన్నటువంటి నున్న పాతపాడు ఏరియాలో రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి 153 గజాల ఓపెన్ ల్యాండ్ని మీ ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ప్లాట్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇక్కడ విజయవాడ సిటీకి అతి దగ్గరగా ఉన్నటువంటి నున్న పాతపాడు రోడ్లో బస్ రూట్లో ఉన్నటువంటి ఈ యొక్క సైటు 153 గజాలండి. ఇక్కడ మనకి కరెంట్ ఉండి, రోడ్డు ఉండి, వాటర్ సౌకర్యం ఉండి, చుట్టూ ఇళ్ళుండి, ఇళ్ల పక్కన రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి 153 గజాలు 30 x 46 కొలతలతో వెస్ట్ ఫేస్తో ఉన్నటువంటి 30 అడుగుల రోడ్డుతో ఉన్న ఈ యొక్క సైటు సేల్కి వచ్చింది. ఇక్కడ మనకి నున్న చెరువు సెంటర్ నుండి పాతపాడు కండ్రకి వెళ్ళేటువంటి బస్సు రూట్కి ఆనుకునే ఉన్నటువంటి ఈ వెంచర్లో ఇళ్ల పక్కనే రెడీగా ఇల్లు కట్టుకోవడానికి రెడీగా ఉన్నటువంటి చుట్టూ ఇళ్ళు ఉన్నటువంటి ఇక్కడ ఈ స్థలం 153 గజాలండి. ఇది మనకు బస్సు రూటుకు ఆనుకునే ఉన్నటువంటి ఈ వెంచర్లో ఈ సైట్ వెస్ట్ ఫేసు మనకి ఇది రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి ఈ సైట్ సేల్కి వచ్చింది. ఇక్కడ మనకి గజం 15,000 రూపాయలకి ఇస్తున్నారండి. త్వరపడండి, ఇది కూడా తక్కువ రోజుల్లో ఎవరు ముందు వస్తే వాళ్ళకే ఆఫర్. ఇది ఒకే ఒక్క ప్లాట్ ఉంది. ఈ ఒక్క ప్లాట్ కూడా గజం 15,000 రూపాయలు చొప్పున పెట్టారు. త్వరపడండి. ఇక్కడ మనకి విజయవాడ సిటీ కార్పొరేషన్ పరిధిలో కండ్రిక అండి. కండ్రిక పక్కనే ఉన్నటువంటి నున్న, ఈ నున్న పాతపాడు రోడ్లో బస్సు రూటుకి సంబంధించినటువంటి మెయిన్ రోడ్లో ఉన్నటువంటి ఈ వెంచరు చుట్టూ ఇళ్ళు ఉన్నటువంటి ఇళ్ళు, ఇళ్ల పక్కనే రెడీగా కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి ఈ యొక్క వెంచర్లో ఒక సైట్ మాత్రం ఉంది. ఈ సైట్ మాత్రం సేల్కి వచ్చింది. తప్పనిసరిగా విజిట్ చేయండి. 15,000 రూపాయలండి గజం. ఇక్కడ మనకి Hyderabad west bypass, Vijayawada Pedavadipalli Kaja tollgate వరకు కలిసే వెస్ట్ బైపాస్ రోడ్డు కూడా ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఈ వెంచర్ ఉంటుంది. అలాగే నున్న ఊరును ఆనుకునే ఊళ్ళో ఉన్నటువంటి రెడీగా ఇల్లు కట్టుకుని ఇళ్ల పక్కనే ఉన్నటువంటి ఈ సైట్ని తప్పనిసరిగా వినియోగించుకోండి. 15,000 రూపాయలండి గజం. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. వెస్ట్ ఫేసు 153 గజాలు. తప్పనిసరిగా విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు కాల్ చేయండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.